swasa యొక్క స్వరూపం ఏమిటి అన్నప్పుడు మనం శ్వాసని గమనిస్తూ ఉంటాం. swasa మనకి లోపలికి వెళ్తుంది, బయటికి వస్తుంది, ఇన్హేల్ ఎక్స్హేల్ జరుగుతుంది. అప్పుడు మనకి ఊపిరితిత్తులు లోపలికి గాలి తీసుకుంటాయి, వాయునాళము ఊపిరితిత్తులు మన ముక్కు నుంచి ఈ ప్రాసెస్ అనేది బయట నుంచి కనిపించేటటువంటి ప్రక్రియ. దాంట్లో ఏం జరుగుతుంది, మన ఊపిరితిత్తులు తీసుకున్నటువంటి ఆక్సిజన్ని బ్లడ్లోకి హార్ట్ ద్వారా పంపించి హార్ట్లో నుంచి కార్బన్ డైఆక్సైడ్ని మనకి బయటికి వదలటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది సహజంగా జరిగేటటువంటి శ్వాసక్రియ. ఆధ్యాత్మిక కోణంలో చూసినట్లయితే ఈ శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అంటే, మన శ్వాసతో పాటు మనకి పంచప్రాణాలు సంబంధించినటువంటి వాయువులు లోపలికి వెళ్తాయి. అంటే వాయువే లోపలికి వెళ్ళినప్పుడు పంచప్రాణాలుగా మారుతుంది, ప్రాణ అపాన వ్యాన ఉదానాలుగా. సో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులుగా 5 వాయువులుగా మారుతూ ఉంటుంది. సో మనకి అర్థమయ్యేది ఏంటంటే, శ్వాసక్రియలో కేవలం ఆక్సిజన్ మాత్రమే ఉండదు, శ్వాసక్రియలతో పాటు ఈ ప్రకృతి నడిపిస్తున్నటువంటి ప్రాణశక్తి కూడా ఉంటుంది. ప్రాణశక్తి విలువను తెలుసుకొని శ్వాసని శ్వాసించగలిగితే వారి జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఈ ప్రాణశక్తి విలువని గ్రహించి ముందుకెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శ్వాసకి మనస్సుకి ఉన్న సంబంధం ఏమిటి అన్నప్పుడు, శ్వాసకి మనస్సుకి ఎటువంటి సంబంధం ఉంటుంది అనుకున్నప్పుడు, swasa రేటు పెరిగితే ఆటోమేటిక్గా మనసు రేటు పెరుగుతుంది. swasa చలిస్తే మనసు చలిస్తుంది, swasa శాంతిస్తే మనసు శాంతిస్తుంది. కాబట్టి శ్వాసకి మనస్సుకి ఎప్పుడూ సంబంధం ఉంది. కాబట్టి swasa నెమ్మదిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ యొక్క మనకున్నటువంటి మనస్సు చంచలత్వం అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మానసిక వికారాలు కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు పౌర్ణమికి అమావాస్యకి విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ మానసికంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకు వాళ్ళ swasa రేటు చూసినట్లయితే 25-30 ఉంటుందన్నమాట పర్ మినిట్ swasa రెస్పిరేటరీ. అలాగే మామూలు వాళ్ళకి చూసామనుకోండి, మానసికంగా బాగా ఉన్న వాళ్ళకి swasa రేటు చూస్తే 12-13 ఉంటుంది. సహజంగా బాగా జరిగేది అంటే మనకు బాగుండాలంటే swasa రేటు 15 నుంచి 18 మధ్యలో ఉంటే వారికి swasa రేటు బాగున్నట్టు. అంటే నిమిషానికి 18 శ్వాసల లోపల 15-18 లోపల తీసుకుంటూ ఉంటే అది కరెక్ట్గా ఉన్నట్టు. అంతకంటే ఎక్కువ అయితే మీ మనస్సు మీ కంట్రోల్లో ఉండదు అనేసి మనకి ఈ యొక్క శ్వాస శాస్త్రం అనేది చెప్తుంది. అలాగే మనకి భావోద్వేగాలకి శ్వాసకి ఉన్నటువంటి సంబంధం ఏంటి భావోద్వేగాలుకి శ్వాసకి ఉన్న సంబంధం ఏంటి? మనకు భయం కలిగినా, అలాగే ఏదన్నా బాధ కలిగినా మన swasa రేటు మనకి పెరుగుతుందా అంటే పెరుగుతుంది. భయం ఊరక సడన్గా కంగారు పడ్డామనుకోండి, swasa రేటు పెరుగుతుంది, హార్ట్ బీట్ కూడా పెరుగుతుంది. అంటే చిన్నదానికి భయపడితే గుండె దడదడగా అనిపిస్తుందండి అంటుంటారు. సో ఎవరికైతే swasa రేటు పెరుగుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్, ఆందోళన, కంగారు ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. దానివల్ల వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కంగారు ఎక్కువ పడ్డారనుకో కాన్ఫిడెంట్ లెవెల్స్ కనిపించవు. సో ఎవరికైతే swasa రేటుని బ్యాలెన్స్ చేయగలుగుతారో, ప్రాణాయామం ద్వారా బ్యాలెన్స్ చేయగలుగుతారో వారికి భావోద్వేగాలు కూడా తగ్గుతాయి. వాళ్ళకి భయము, ఆందోళన, యాంగ్జైటీ అంటే ఒకటి ఏదన్నా జరిగినప్పుడు ఒకడు భయపడే స్థాయి, ఇంకొకడు భయపడే స్థాయి, ఇద్దరు వ్యక్తుల్లో కంపేర్ చేస్తే డిఫరెన్స్ ఉంటుంది. ఎవరికైతే swasa నార్మల్ అవుతుందో వాళ్ళల్లో యాంగ్జైటీ లెవెల్స్, భయము, ఆందోళన విషయాలన్నీ కూడా నార్మల్ అవుతూ ఉంటాయి. కాబట్టి శ్వాసని నార్మల్ చేసుకోవడానికి ఉన్న ప్రక్రియ ఏంది అంటే swasa రేటును బ్యాలెన్స్ చేసుకోవడం. అలాగే శ్వాసకి అహంకారానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? శ్వాసకి అహంకారానికి అంటే ఈగోకి ఉన్న సంబంధం ఏంటి అన్నప్పుడు, నువ్వు ఈగో చూపించాలనుకోండి, నువ్వు యాంగ్జైటీగా పౌరుషంగా చూపించాలి. అంటే నీ swasa రేటు కనీసం 30, అంటే ఒక నిమిషానికి 15 ఉండాల్సిన swasa రేటు 30కి వెళ్తుంది. ఎప్పుడైతే 30కి వెళ్ళిందనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీ swasa రేట్లో ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు తెలియకుండా హై బీపీ ఇవన్నీ ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే శ్వాసని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ శ్వాసని బ్యాలెన్స్ చేయాలి అంటే వాళ్ళు ముందు నుంచి కొంత ప్రాణ సాధన అనేది చేస్తూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ యొక్క అహంకార స్థాయిలు తగ్గుతాయి. ఈగో వల్ల చాలామంది నాకు ఇది ఎక్కువ అంటారు. ఒకరికి రైట్ నాస్ట్రల్ ఎక్కువగా పనిచేస్తూ ఉందనుకోండి, వాళ్ళల్లో ఈగో అనే నేచర్ అనేది ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అంటే పురుషాధిక్యము అంటారు కదా, వాళ్ళ ఈగో నేచర్ అనేది పనిచేస్తుంది. కొంతమందిలో లెఫ్ట్ నాస్ట్రల్ ఎక్కువగా పనిచేస్తుంటే సౌమ్యత అనేది పనిచేస్తూ ఉంటుంది. ఈ రెండు నాస్ట్రల్ని బ్యాలెన్స్ చేయగలిగితే ఈగో బ్యాలెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. శ్వాసకి ఈగోకి ఉన్న సంబంధం ఉంటుంది. ఎవరికైతే ఎక్కువగా సూర్యనాడి పనిచేస్తూ ఉంటుందో వాళ్ళకి ఈగో రైజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది సరి చేసుకుంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అనేది అవుతుంది.
అలాగే శ్వాస వ్యాయామం చేసేటప్పుడు వచ్చే తేడా ఏంటి, యోగా చేసేటప్పుడు వచ్చే తేడా ఏంటి అంటే, వ్యాయామం చేసేటప్పుడు మన శ్వాస రేటు విపరీతంగా పెరుగుతుంది. మన గుండె దడ అంటే గుండె మన కొట్టుకునే విధానం కూడా పెరుగుతూ ఉంటుంది. శ్వాస మన కంట్రోల్లో లేకుండా చెమటలు పట్టేటట్టు చేసేది వ్యాయామము. అలాగే శ్వాసని బ్యాలెన్స్ లేకుండా చేసేది వ్యాయామము. అదే యోగాకు వచ్చేసరికి ఏమవుతుంది అంటే శ్వాస మీద దృష్టి ఉంచి ప్రతి ఒక్కటి ఆసనాలు మనం చేస్తూ ఉంటారు. అందుకని చూడండి, కొన్ని ఆసనాలు చేయించిన తర్వాత ఎవరైనా సరే ఒక నిమిషం శవాసనం అంటారు. ఎందుకంటే శ్వాసను బ్యాలెన్స్ చేయడం కోసం. సో ఎప్పుడైతే మీరు మూర్ఖంగా వ్యాయామం చేస్తే అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా హార్ట్ బీట్ పెరగటము, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం. జిమ్కి వెళ్ళి కొంతమంది ఇబ్బంది పడ్డారు. బేసికల్గా చేస్తే ఎవరికి ఏం కాదు, కానీ విపరీతంగా చేస్తున్నప్పుడు జరుగుతుంది. అదే యోగాలో ఏంటంటే శ్వాసను బ్యాలెన్స్ చేసి చేస్తూ ఉంటాం. కాబట్టి యోగాకి వ్యాయామానికి తేడా ఏంటంటే శ్వాసతో కూడి చేసే ఆసనాల్ని యోగా అంటారు. శ్వాసను పట్టించుకోకుండా విపరీతంగా ఎట్లా పడితే అట్లా చేసేదాన్ని వ్యాయామం కింద మనం చూడొచ్చు. ఆ వ్యాయామాల వల్ల కొన్ని నష్టాలు జరుగుతాయి. కొన్ని యోగా వాళ్ళు కూడా శ్వాసను పట్టించుకోకుండా ఎక్సర్సైజ్ లాగా చేయిస్తారు, అది కూడా ప్రమాదమే. కాబట్టి యోగాకి శ్వాసకి చాలా సంబంధం ఉంది. సమన్వయంతో చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. వ్యాయామం వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి. శ్వాసని గమనిస్తే ఆత్మజ్ఞానం వస్తుంది అంటారు. ఎలా అంటే మనకి శ్వాసని గమనించినప్పుడు మనస్సు ఒక నిశ్చల స్థితిలోకి వస్తుంది. ఎప్పుడైతే మనస్సు నిశ్చల స్థితిలోకి వస్తుందో అప్పుడు శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ ఈ నాలుగు కూడా ఒకే అలైన్మెంట్లోకి వస్తాయి. అప్పుడు ఎప్పుడైతే ఈ నాలుగు ఒకే అలైన్మెంట్లోకి వచ్చినప్పుడు పరమాత్మ జ్ఞానము, పరమాత్మ యొక్క చైతన్యము ఈ యొక్క శరీరంలోకి దిగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మనస్సుని బుద్ధిని అలైన్ చేయడమే శ్వాస యొక్క ప్రాముఖ్యత. ఎప్పుడైతే శ్వాసని గమనించినప్పుడు ఈ మనస్సు బుద్ధి ఎప్పుడైతే కామ్ అవుతాయో ఆటోమేటిక్గా ఈ యొక్క శ్వాస ద్వారా మన ఆత్మస్థితిని అందుకుంటాం. అప్పుడు పరమాత్మ తత్వం అనేది మన శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పరమాత్మ తత్వం ఎప్పుడైతే వస్తుందో ఆత్మ ఉన్నతి జరుగుతుంది. ఆ ఆత్మ యొక్క విజడం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది ఆత్మ జ్ఞానానికి కారణమవుతుంది. శ్వాసను గమనించడం ద్వారా ఆత్మజ్ఞానం అనేది సిద్ధిస్తుంది. శ్వాసని మనం నియంత్రిస్తున్నామా, శ్వాస చేతిలో మనమున్నామా, లేకపోతే మన చేతుల్లో శ్వాస ఉందా అనే పాయింట్ని గట్టిగా గమనించగలిగితే ఆటోమేటిక్గా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఎప్పుడైతే నీ swasa చేతుల్లో, అంటే పరిస్థితులు బట్టి swasa మారుతూ ఉంటుంది, ఆ పరిస్థితులను బట్టి నీ swasa మారుతూ ఉంటుంది. అంటే కోపం వస్తే స్పీడ్ పెరుగుతుంది, శాంతం ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు శ్వాసని బాగా బ్యాలెన్స్ చేసి ఒక నియంత్రణ రేఖ పైన ఎట్లాగైతే ఉంచుతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ పరిస్థితులన్నీ కూడా నీ కంట్రోల్లో ఉంటాయి. శ్వాసని నియంత్రించగలిగితే, ఆటోమేటిక్గా ఒక బ్యాలెన్స్ చేయగలిగితే నీ జీవితం కూడా అద్భుతం ఉంటుంది. శ్వాసకి నీ పరిస్థితులకు కూడా సంబంధం ఉంది. శ్వాసని నువ్వు నియంత్రించినప్పుడు నీ పరిస్థితులు నియంత్రించబడతాయి. శ్వాసని నువ్వు నియంత్రించలేనప్పుడు నీ పరిస్థితులు నియంత్రించలేవు. ఎప్పుడైతే నువ్వు శ్వాసని బ్యాలెన్స్గా చేస్తే ఆటోమేటిక్గా ఈ ప్రక్రియ వల్ల ఎంతో మేలు జరుగుతుంది. దానికి సంబంధించే మనము ఎన్నో రకాలుగా మనము ఈ యొక్క వీడియోలు చేస్తూ ఉన్నాం. దాంట్లో కూడా మీకు తెలుస్తూ ఉంటుంది, శ్వాసని నియంత్రిస్తే నీ పరిస్థితులు నీ చేతుల్లో ఉంటాయి. అలాగే శ్వాసని ఎవరైతే గమనిస్తూ నియంత్రించగలుగుతారో వారికి వారి యొక్క విధి రాతను కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి విధి రాతని మార్చుకోవాలన్నా, వాళ్ళ మనసుని మార్చుకోవాలన్నా, అలాగే వారి యొక్క జీవితాన్ని మార్చుకోవాలన్నా శ్వాసని గమనిస్తూ నియంత్రిస్తూ బ్యాలెన్స్ చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇన్ని కోణాల్లో మనకు swasa అనేది ఉపయోగపడుతుంది. మరికొన్ని కోణాల్లో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.